హలో అండి, welcome back to our channel. చూడండి, వేడి వేడి పునుగులు అయితే ఎంతమందికి ఇష్టము అనేది నాకు కామెంట్ చేయండి. ఈవినింగ్ స్నాక్స్ గురించి అయితే మా పిల్లలకైతే నేను ఇవి ప్రిపేర్ చేసుకున్నాను. చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. ఇలా అయితే ట్రై చేయండి, స్మూత్గా చాలా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. చూడండి, నేనైతే దోసపిండి అయితే తీసుకున్నాను. మామూలుగా బాగా లూజ్గా కాకుండా ఒక కొంచెం ఒక రకంగా అయితే తీసుకోవాలి దోసపిండిని. చూడండి, దాంట్లోకి అయితే నేను మైదా అయితే టూ స్పూన్లు అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా చూడండి, కరివేపాకు, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి ఒకటైతే యాడ్ చేస్తున్నాను, కారం వేయకుండా. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి, తొందరగా అయిపోతుంది, అలాగే చాలా స్మూత్గా కూడా వస్తుంది అనమాట. ట్రై చేయండి. అలాగే చూడండి, కొంచెం సాల్ట్ అయితే తీసుకుంటున్నాను. టేస్ట్కి మనకి ఎంత కావాలో అంత సాల్ట్ అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. మనం దీనికి అయితే కొంచెం సోడా ఉప్పు అయితే యాడ్ చేసేస్తున్నాను, ఒక చిటికెడంతా వేసుకొని మిక్స్ అయితే చేయండి. చూడండి, ఇలా అయితే మొత్తం అయితే మిక్స్ చేయాలి. వాటర్ అయితే అస్సలు యాడ్ చేసుకోవద్దండి. నేను వాటర్ బదులు అయితే పెరిగేస్తున్నాను అనమాట. పెరిగేయడం వల్ల అవి అయితే పునుగులు చాలా స్మూత్నెస్ వస్తాయి అనమాట, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చూడండి, మనకి వాటర్ వేసుకోకుండా ఈ పెరుగుని ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ అయితే యాడ్ చేసుకొని ఇలా అయితే కలుపుకోవాలి. మంచిగా హ్యాండ్ అయితే బాగా కలిపేసేసుకొని కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి విషయాలు అయితే మీతో మంచి మంచి విషయాలు షేర్ చేసుకుంటాను. చూడండి, ఇట్లా అయితే మనకి పునుగులు వచ్చేటట్టుగా క్వాంటిటీ ఇట్లా ఉండాలన్నమాట. పిండి అనేది మంచిగా కలిపేసేసుకోవాలి మొత్తం బాగా. దీనిని అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే క్యాప్ పెట్టేసేసుకొని ఉంచేసుకోవాలి. చూడండి, మంచిగా కలిపేసేసుకొని పెట్టేసుకుంటున్నాను నేనైతే. ఇలా క్యాప్ పెట్టేసుకొని దీనివల్ల ఏంటంటే కొంచెం పిండి అనేది పొంగి మంచిగా అయితే వస్తాయి అనమాట, స్మూత్నెస్ వస్తుంది. మనం పెరుగు యాడ్ చేసాం కాబట్టి. చూడండి, కొంచెం పొంగినట్టు పిండి అయితే అయింది. చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ అయితే ఆయిల్ పెట్టేసేసుకొని మనం పునుగులు అయితే వేసేసుకోవచ్చు అనమాట. చిన్న చిన్నవి పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారు. ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్కి అయితే చాలా బాగుంటుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది అనమాట. చూడండి ఎట్లా వస్తున్నాయో, పైకి అయితే ఇట్లా మంచిగా వచ్చేస్తాయి అనమాట ఆయిల్లో. స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేయ దీంట్లో కానీ కొబ్బరి చట్నీతో తింటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. నేనైతే కొబ్బరి చట్నీ చేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మా పిల్లలు కూడా లైక్ చేస్తారు కొబ్బరి చట్నీతో చేస్తే. చట్నీ గురించి అయితే మన ఛానల్లో పెట్టానండి, చెక్ చేయండి. చట్నీస్ కూడా పల్లీ చట్నీ అవి. చూడండి, మన పునుగులు అయితే రెడీ అయిపోయినాయి వేడివేడిగా. ఈవినింగ్ ఇలా పిల్లలకైతే చేసి పెట్టండి, ఫాస్ట్గా అయిపోతుంది అప్పటికప్పుడే. చూడండి ఎంత స్మూత్గా ఉందో. తింటున్నా కూడా మనకి ఎన్ని తిన్నామనేది కూడా తెలియదు అనమాట. చూడండి, మన చట్నీ కూడా రెడీ అయిపోయింది.
చూడండి లోపల కూడా ఎంత బాగుందో, స్మూత్గా పర్ఫెక్ట్గా వస్తాయండి పునుగులు కూడా, చాలా టేస్ట్ ఉంటాయి. చూడండి కొబ్బరి చట్నీ నేనైతే టేస్ట్ చేస్తున్నాను, మీరు కూడా అయితే టేస్ట్ చేయండి, ట్రై చేయండి. ఇంట్లో అయితే ఎలా ఉంది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి మన ఫైనల్గా మన పునుగులు అయితే ఇవి. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you for watching.